సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఈ ఏడాది క్రైమ్ కేసులు పెరిగినట్లు సీపీ అవినాశ్ మహంతి వెల్లడించారు. సీపీ కార్యాలయంలో సైబరాబాద్ వార్షిక నేర నివేదికను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా మహంతి మీడియాతో మాట్లాడుతూ మహిళలపై అత్యాచారం కేసులు తగ్గాయని, సైబర్ నేరాలు పెరిగాయని చెప్పారు.
Economic offense, what we call commonly as white collar crime, uh, it's pretty dominant uh, because of various reasons.
గత ఏడాది నాలుగు వేల ఎనిమిది వందల యాభై crime కేసులు కాగా ప్రస్తుతం ఐదు వేల మూడు వందల నలభై రెండు కేసులు నమోదయ్యాయని తెలిపారు. మహిళలపై నేరాలకు గాను గతేడాది రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కేసులు రాగా ప్రస్తుతం రెండు వేల మూడు వందల యాభై ఆరు కేసులు నమోదైనట్లు చెప్పారు.
A lot of uh, uh, industries are there, a lot of companies are there, a lot of enterprises are there, and of course a lot of uh, land issues also are there.
ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో దర్యాప్తు కొనసాగుతోందని చెప్పారు. నూతన సంవత్సర వేడుకల నిర్వహణకు అనుమతి తప్పనిసరిగా ఉండాలని, లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని సైబరాబాద్ CP Avinash Mahanti హెచ్చరించారు.
So because of that, we have a చాలా big component of white collar crime, and uh, a proper uh, disposal of white collar crime is uh, very important uh, because uh, uh, people lose a lot of money, lot of their hard-earned money and their properties in that. So వాళ్ళకి ఒక ప్రాపర్ డెలివరీ ఆఫ్ జస్టిస్ మనం ఎన్ష్యూర్ చేయడానికి అది చాలా ట్రై చేస్తాం. This problem is not a new one. Cyber crime అది continuously for last few years it is on the rise and it is a important matter of concern. So that.